Welcome to number 1 second garage. మన డీజే మిత్రుల కోసం ఈరోజు ఒక జనరేటరు, అదేవిధంగా డీజే సెట్ను మీ ముందుకు అమ్మకానికి తీసుకోవడం జరిగింది. ఈ యొక్క డీజే సెట్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీ దగ్గర ఏదైనా సెకండ్ డీజేలు కానీ, అదేవిధంగా హోల్సేల్ బిజినెస్ పరంగా మీ యొక్క వ్యాపార ప్రకటనలు ఏదైనా ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ప్రకటించాలనుకుంటే పూర్తి వివరాలతో వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈ యొక్క డీజే సెట్ అదేవిధంగా జనరేటర్ ఇవి రెండు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి, రన్నింగ్ కండిషన్లో ఉన్నాయని చెప్తున్నారు ఓనర్ గారు. ఈ రెండు కూడా అమ్మడానికి ముఖ్య కారణం కొద్దిగా మనీ అర్జెంట్ ఉండి అత్యవసర పరిస్థితుల్లో కూడా ఈ యొక్క డీజే సెట్ అదేవిధంగా జనరేటర్ అమ్ముతున్న తప్పించి ఎలాంటి మనీ రిపేర్ లేదని చెప్తున్నారు ఓనర్ గారు. ఈ యొక్క డీజే సెట్లో కూడా మనకి ఇచ్చే మొత్తం వస్తువులు కూడా మీ ముందు ఒక లిస్ట్ ఇవ్వడం జరిగింది. ఒకసారి స్క్రీన్ పై చూడండి. డ్యూయల్ బేస్లు JML 1500 watts speakers 4 ఉన్నాయి. స్కూప్ BX Pro 2000 watts 2 speakers ఉన్నాయి. Tops RCF 400 watts speakers, HF 750 watts 4, 201 amplifier ఒకటి, టెక్నో 4 యాంప్లిఫైర్, అదేవిధంగా ల్యాబ్ ఆడియో 3.0 యాంప్లిఫైర్ ఒకటి, DBX cross over ఉంది, మిక్సర్ ఉంది, మిక్సర్ డైనోటెక్, డైనో ప్లేయర్స్ 2. ఈ డీజే సంబంధించిన మొత్తం కేబుల్ సెట్తో సహా అమ్మడం జరుగుతుంది. ఈ డీజే అన్ని వస్తువులు కలుపుకొని మనకు ఓనర్గా చెప్పే అమౌంట్ 3 లక్షల రూపాయలు చెప్తున్నారు, 3 lakhs. ఈ యొక్క అమౌంట్ గురించి కానీ లేదా ఈ డీజే సెట్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, అదేవిధంగా రేటు గురించి మీరు మాట్లాడాలన్నా బేరం చేయాలన్నా కూడా మీరు డైరెక్ట్ ఈ డీజే ఓనర్కు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఈ డీజే ఓనర్ యొక్క కాంటాక్ట్ నెంబర్ మన వీడియో కింద టైటిల్ అండ్ డిస్క్రిప్షన్ ఈ రెండు ప్లేస్లో కూడా ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా కస్టమర్ వచ్చి కండిషన్ మొత్తం అన్ని విధాలు చెక్ చేసుకొని ఓనర్ తోటి మాట్లాడుకుంటే రేటు గురించి మాట్లాడచ్చు, రేటు తగ్గించే అవకాశం ఉన్నది అని చెప్తున్నారు ఓనర్ గారు. అదేవిధంగా ఈ యొక్క డీజే సెట్తో పాటు మరొకటి కూడా 20 kV generator single phase కలిగి ఉన్నటువంటి జనరేటర్ కూడా అమ్మడం జరుగుతుంది. ఈ యొక్క జనరేటర్కు మనకు ఓనర్ గారు చెప్పే అమౌంట్ 1,10,000 రూపాయలు చెప్తున్నారు. మరొకసారి మిత్రులకు గుర్తు చేస్తున్నా, డీజే సెట్ అమౌంట్ వచ్చేసి 3 లక్షల రూపాయలు చెప్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క 20 kV single phase generator దీని యొక్క ధర వచ్చేసి 1,10,000 రూపాయలు చెప్తున్నారు. ఇవి రెండు కూడా మంచి కండిషన్ ఉన్నాయి, రన్నింగ్ కండిషన్ ఉన్నాయని చెప్తున్నారు ఓనర్ గారు. ఎవరైనా కస్టమర్ వచ్చి రెండు కండిషన్ మొత్తం కూడా చెక్ చేసుకొని ఓనర్ తోటి మాట్లాడుకుంటే రేటు గురించి మాట్లాడచ్చు, రేటు తగ్గించే అవకాశం ఉన్నదని చెప్తున్నారు ఓనర్ గారు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం స్వయంగా అక్కడ వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క డీజే మిత్రునికి, అన్నకు అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ ఎవరు కూడా టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ డీజే కమ్ జనరేటర్ లొకేషన్ వచ్చేసి గ్రామం, మండలం, జిల్లా vikarabad, vikarabad జిల్లా లోకల్లో ఉన్నది ఈ యొక్క డీజే సెట్ కమ్ జనరేటర్. ఇదే విధంగా ఇంకా మన మిత్రులకు ఉపయోగపడే విధంగా ఇంకా మంచి మంచి వీడియోస్ అన్న చేస్తున్నట్టు please support and subscribe my channel.